హాయ్, హలో, నమస్తే. నేను Apparao Jabardasth artist. A P ten YouTube ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. Please subscribe A P ten YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి, ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి A P ten YouTube channel. Good luck to A P ten YouTube channel. This is Apparao Jabardasth.
A P ten news కి స్వాగతం. నేను సుమలత.
చుండూరులో మృతి చెందిన దళితులకు ఇప్పటికే న్యాయం జరగకపోవడం అన్యాయమని నెల్లూరు జిల్లా దళిత సంఘర్షణ సమితి అధ్యక్షులు ఎస్ మల్లి పేర్కొన్నారు. మంగళవారం నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షులు ఎస్ మల్లి మాట్లాడుతూ గుంటూరు జిల్లా చుండూరులో పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఆగస్టు ఆరవ తేదీన సినిమా హాల్లో జరిగిన చిన్న గొడవ కారణంగా ఆ గ్రామ దళితులను ఆ రోజు రాత్రి పన్నెండు మందిని ముక్కలు ముక్కలుగా నరికి తుంగభద్రలో నదిలో వేశారు. ముక్కలు ముక్కలు చేయడంతో శవాలు కానరాని పరిస్థితులు ఉన్నాయని దాదాపు పన్నెండు మంది దాకా మృతి చెందారని తెలిపారు. ఈ విషయంపై గుంటూరు జిల్లా కోర్టు ఒక్కొక్కరికి యావజ్జీవ శిక్ష వేసినా దళితులకు న్యాయం జరగలేదన్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో హైకోర్టులో కేసును జస్టిస్ నాగార్జున రెడ్డి రెడ్డి కులస్తులు అయిన నిందితులను ఇరవై మందిని అరగంటలో విడుదల చేయాలని ఆర్డర్ వేశారని తెలిపారు. దళితులే వారు వారు చంపుకొని కోర్టుకు వచ్చారని, అగ్రకులాల అయిన రెడ్డి కులస్తులకు ఎలాంటి సంబంధం లేదని తీర్పును ఇవ్వడం దారుణమని దీనిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ముక్కు మోహన్ రావు, విజయరత్నం పలువురు నాయకులు పాల్గొన్నారు.
జోహార్ చుండూరు ముఠ వీరులకు, జోహార్ చుండూరు ముఠ వీరులకు, జోహార్ చుండూరు ముఠ వీరులకు. సార్, మేము ఈ రోజు చుండూరు ముఠ వీరులకి నివాళులు అర్పిస్తున్నాము. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఇక చుండూరు గ్రామంలో దాదాపు పన్నెండు మందిని కాళ్ళు చేతులు నరికి మూటలో కట్టి తుంగభద్ర నదిలో వేశారు. అది అత్యంత దారుణమైన సంఘటన, భారతదేశంలోనే అత్యంత దారుణమైన సంఘటన. దళితుల్ని ఈ విధంగా అగ్రకులాల వాళ్ళు చంపి తుంగభద్ర కాలువలో వేసేయడం అనేది చాలా అన్యాయం. వాళ్ళు ఎవరు చంపారనేది కూడా ఇప్పటికి తెలియదు. అంటే మీరు ఆయన నాగార్జున రెడ్డి గారు మీరు మీరు చంపుకొని తుంగభద్రలో కాలువలు వేస్తున్నారని చెప్పి హైకోర్టు న్యాయవాది, ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఆయన దారుణంగా కేసు కొట్టేశాడు. కొట్టేసి వాళ్ళకి అసలుకి వీళ్ళకి దళితులు ఎవరు చంపలేదు, వాళ్ళే చచ్చారు అని చెప్పేసి ఎంత దుర్మార్గంగా ఉన్నారో ఆ విధంగా వ్యవహరించడం అనేది చాలా అన్యాయం. ఈ దళితులు ద్రోహంగా తయారయ్యారు. ఎందుకంటే ఎంత నీచంగా తయారయ్యారంటే పోతా పోతా మనకెందుకు సంబంధం అంటున్నారు. ఆ విధంగా తయారవడం వల్ల, ఈ దళితుల్లోని చైతన్యం లేకపోవడం వల్ల, ఈ దళితుల్లోనే నిర్లక్ష్య భావం వల్ల ఈ విధంగా దళితుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, హత్యలు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి. ఈ నిర్లక్ష్య ధోరణి పోవాలనేది మా ఉద్దేశం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఫలితంగా మేము రిజర్వేషన్ అందిస్తున్న వాళ్ళందరూ కూడా మనకి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. ఆ దుర్మార్గుల వల్లే ఈ రోజు మేము వీధుల పాలవుతుంది. ఈ దళితుల్లో ఉన్న ఉద్యోగస్తులు సర్వనాశనం చేసే మమ్మల్ని, ఆ ఉద్యోగస్తులు సర్వనాశనం ఏం చేస్తాం? తప్పకుండా ఈ నివాళులు అర్పించేదానికి మేమందరం చుండూరులో జరిగిన సంఘటన అత్యంత ఘోరమైన సంఘటన. ఆ కేసు కొట్టేయడం కూడా చాలా అన్యాయం. కాబట్టి మేమందరం ఈ రోజు ఘనంగా నివాళులు అర్పించి ఇలాంటి సంఘటన ఎప్పుడు జరిగినా మేము ప్రతిఘటిస్తాం, పోరాడతాం, ఉన్న పది మంది అయినా సాయుధ పోరాటం చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. కాబట్టి తప్పకుండా మాకు న్యాయం జరిగేంత వరకు చుండూరు ముట్టగులకు న్యాయం జరిగేంత పోరాడతాం.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.